Hello అందరికీ నమస్తే, welcome to our special program. నేను మీ లక్ష్మి. మనలో వచ్చే అనేక అనారోగ్య సమస్యలకి చికిత్సా విధానాలు మనకి ఆయుర్వేద పరంగా ఏ విధంగా ఉంటాయనే విషయానికి తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పంచకర్మ స్పెషలిస్ట్ Dr. Poorna Rajeshwari గారు. వారితో మాట్లాడదాం, చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ముందుగా ఇప్పుడు సీజన్ మారిపోతుంది. మొన్నటి వరకు వర్షాకాలం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యల్ని చూస్తూ వచ్చాము, అది పిల్లల్లో అయినా పెద్దవాళ్లలో అయినా.
అవునమ్మా.
సో సీజన్ మారేటప్పుడు మళ్ళీ ఇంకో కొత్త రకమైన వైరల్స్ వస్తూ ఉంటాయి.
అవునవును.
ఆస్తమా ఉన్న వాళ్ళు అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ చలికాలంలో.
అవును.
సో ఇటువంటి వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దగ్గర నుండి మనం స్టార్ట్ చేద్దాం.
ఓకే. అంటే ఆయుర్వేదంలో 6 రకాల ఋతువులు ఉంటాయి. వర్ష ఋతువు నుంచి ఇప్పుడు మనం శరద్ ఋతువులోకి వచ్చామన్నమాట. సో ఋతువు మారినప్పుడల్లా మనలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి. దానిలో భాగంగానే మీరు అన్నట్లు రొంపలు రావడం కానీ, జ్వరాలు రావడం కానీ, లేకపోతే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే ఆస్తమా ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో దానికి ఏంటంటే ఆయుర్వేద పద్ధతిలో ఋతుచర్య అని ఉంటుంది. అంటే ఋతువుకి ఋతువుకి మధ్యలో ఋతుసంధి అని ఒక 14 రోజుల టైం ఉంటుంది. ఆ టైంలో మనం మంచి డీటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్స్ చేసుకుంటే కనుక చాలా, అందుకే మనకి పాత రోజుల్లో ఋతువు మారినప్పుడల్లా ఇంట్లో చిన్న ట్యాబ్లెట్ వేసి ఒక 5-6 మోషన్స్ అయ్యేలాగా చేసి ఆ రోజు ఉట్టి చారన్నం పెట్టేవాళ్ళు పాత రోజుల్లో. అది ఒక ఋతుచర్య అనమాట మనకి. అప్పుడు ఏంటంటే పాత ఋతువులో ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్ అంతా కూడా పోతుంది. ఈ ఋతువుకి మన బాడీ స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి ఉంటుందన్నమాట. సో అవన్నీ ఇప్పుడు మర్చిపోయాం కాబట్టి మనం ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అని, ఫీవర్స్ అని, రకరకాల కొత్త పేర్లతో ఏవో వస్తున్నాయి, అన్నీ భరించవలసి వస్తుంది. ఇంకా హాస్పిటల్స్ చుట్టూ తిరగడం, సంపాదించుకున్నదంతా సమర్పయామి అయిపోతుంది. సో అలా ప్రివెంటివ్ కేర్ ఆయుర్వేదంలో చాలా ఉందమ్మా. మనం అనుకున్నట్లు ఇప్పుడు ఏంటంటే సాధారణంగా స్కిన్ ఎలర్జీస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ఈ శరద్ ఋతువులో.
అవును.
అలాగే అమ్మాయిలకి గైనిక్ ప్రాబ్లమ్స్ రావడానికి, బ్లీడింగ్ డిజార్డర్స్ ఎక్కువ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. సోరియాసిస్ పేషెంట్స్ కూడా సోరియాసిస్ పెరగడానికి అవకాశం ఉంది. అలాగే హైపర్ టెన్షన్ వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి కూడా డయాబెటీస్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది, లెవెల్స్ పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఆస్తమా పేషెంట్స్ కూడా కొంచెం ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు అంటే డీటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్స్ అనేవి పంచకర్మల్లో చేస్తాం. అవి చేయించేసుకుంటే వాళ్ళకి బ్లీడింగ్ డిజార్డర్స్ తగ్గిపోతే మళ్ళీ సంవత్సరం వరకు వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు ఉండవు అనమాట. అది తెలియని వాళ్ళు ఏంటంటే కొంచెం మంచి ఆహారం తీసుకోవడం, కొంచెం వేడి తగ్గేలాగా. అందుకే అమ్మవారికి కూడా శరద్ ఋతువులో దుర్గాదేవికి అన్నీ కూడా పరమాన్నం అని, ఇలాంటివన్నీ సాఫ్ట్ ఫుడ్స్, దద్దోజనం అని ఇలాంటివన్నీ పెడుతుంటాం కదా. రకరకాలుగా చక్కెర పొంగలని ఇవన్నీ కూడా నెయ్యి ఎక్కువ వేసి పెసరపప్పు ఎక్కువ వేసి చేసి పెడుతుంటాం కదా. అవన్నీ ఏంటంటే శరీరంలో వేడి ఇంబ్యాలెన్స్ తగ్గించడం కోసం శరదృతువు చర్యగా అమ్మవారికి మనం ప్రసాద రూపంలో పెట్టేది కూడా ఆ వేడి తగ్గించడం కోసం. ఆ వేడి తగ్గించడం, డీటాక్సిఫికేషన్ అనేది ఆయుర్వేదాల పంచకర్మ చికిత్సలో విరేచన కర్మ అని చేస్తాం.
ఓకే.
అది చేయడం వల్ల ఇందాక మనం అనుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రూట్స్ నుంచి క్లియర్ చేసేస్తాం. సో ఆస్మా పేషెంట్స్కి కానీ, సోరియాసిస్ పేషెంట్స్కి కానీ, గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఈ మంత్ ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. సో నా పాత పేషెంట్స్ ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళే వచ్చి శరద్ ఋతువులో వచ్చి నాకు ఈ ట్రీట్మెంట్ కావాలండి అని అడిగి చేయించేసుకుంటారు. అంటే వాళ్ళకి బాగా బ్రెయిన్ అంతా కూడా ఆయుర్వేదం బ్రెయిన్ వాష్ చేసేస్తాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి. అంటే ఏ ఋతువులు ఎలాంటి మార్పులు వస్తాయి, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ చెప్తాం కాబట్టి వాళ్ళే ప్రిపేర్ అయిపోయి వచ్చేస్తారనమాట.
ఓ.
ఒకవేళ అమెరికా అక్కడికి వెళ్ళినా వచ్చిన వెంటనే వచ్చేస్తారు, మాకు ట్రీట్మెంట్ కావాలండి, అప్పుడు చేశారు కదా బాగుంది అని చెప్పేసి. సో అట్లా అంత మంచి చికిత్సా విధానాలు ఉన్నాయి. ఆహార విహారం ఏంటంటే చక్కగా మంచి వాతావరణం బాగుంటుంది కాబట్టి Pranayama అవన్నీ చేసుకోవచ్చు. తర్వాత యోగా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ఎండ తగిలేలాగా సూర్య నమస్కారాలు, యోగాసనాలు అన్నీ కూడా బాగా చేసుకోవచ్చు. అలాగే మానసికంగా కూడా కొంచెం రిలాక్సేషన్ కోసం మెడిటేషన్ కూడా చేసుకోవడానికి ఇది మంచి టైం. సో వీటన్నిటి వలన మన ఆస్తమా ప్రాబ్లమ్స్ కూడా బాగా తగ్గించుకోవచ్చు. ఆస్తమాకి యోగాలో Pranayama చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఎండ తగిలేలాగా కొన్ని కొన్ని ఆసనాలు ఉంటాయి, ధనురాసనం, భుజంగాసనం, వాటితో పాటు సూర్య నమస్కారాలు కూడా బాగా చేసుకుంటే ఆస్తమాకి చాలా బాగుంటుంది, బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆస్తమా వాళ్ళకి ఆయుర్వేదంలో కూడా చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. అంటే ముఖ్యంగా లంగ్స్ బలం పెంచుకోవడానికి చ్యవనప్రాష్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ సివియర్గా ఆస్తమా ఉన్న వాళ్ళకైతే చ్యవనప్రాష్లోనే మేము అబ్రక భస్మం అని చెప్పేసి అవి స్మాల్ డోస్ ఉంటుంది, అది కలిపి తీసుకోమని చెప్తాం అనమాట. అంటే డాక్టర్స్ గైడెన్స్లో అయితే కరెక్ట్గా బాగుంటుంది అది, ఆ కాంబినేషన్ వాడుకోవడం అనేది. అలాగే ఇంకా మంచి మంచి శ్వాసకుటార రస్ అని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని పరిస్థితులు ఏంటంటే ఆస్తమాకి ఈ మెడిసిన్ అలా తీసుకుంటుండగానే వాళ్ళకి ఆ లోపల పిల్లి కోతలు, ఆయాసం, ఫ్లమ్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అందులో ఏంటంటే ఆయుర్వేదంలో త్రిభువన కీర్తి రసం అని చెప్పేసేసి, తర్వాత తాళీసాది వటకం అని చెప్పేసేసి, ఇలాంటి చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉంటాయి. అవన్నీ కూడా వాడుకుంటే చాలా బాగా పనిచేస్తాయి. అలాగే వాస అని ఒక మంచి మెడిసిన్ ఉంటుంది, మెడిసినల్ ప్లాంట్, అడ్డతోడ వాసిక అని ఒక మెడిసినల్ ప్లాంట్ మనకి విలేజెస్లో అయితే ఫెన్సింగ్ లాగా పెంచుకుంటూ ఉంటారు. అంటే గోడలు కట్టుకోకుండా మొక్కలతోటి ఫెన్సింగ్ వేసుకుంటారు కదా, అలాగనమాట.
అవునవును.
అలా వాస మొక్క మనకి విలేజెస్లో ఫెన్సింగ్లో కనపడుతూ ఉంటుంది. దానితో తయారు చేసినటువంటి మెడిసిన్స్ వాసారిష్ట అని ఉంటుంది. దాన్ని తీసుకుంటే ఆస్మాకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ సీజన్లో వచ్చేటువంటి పిత్త ఉద్రేకాన్ని తగ్గిస్తానికి ఈ వాస మొక్క చాలా బాగా పనిచేస్తుంది. సో అందుకని సోరియాసిస్ ఉన్నా కానీ ఆస్మా ఉన్నా కానీ ఈ వాసాకి సంబంధించినటువంటి మెడిసిన్స్ కనుక తీసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా ఆస్మా పేషెంట్స్ వేడి మంచినీళ్ళు తాగడం కూడా చాలా మంచిది. అంటే ఫ్లమ్ అంతా కూడా ఏర్పడకుండా ఉంటుంది, లోపల ఫ్లమ్ కూడా కరిగి బయటకు వచ్చేస్తాను. అంటే మోషన్లో వాళ్ళకి ఆ జిగురు లాంటిదంతా కూడా బయటపడిపోతే వాళ్ళకి కడుపు అంతా కూడా శుద్ధి అయిపోయి కోష్ట శుద్ధి అంటాం, దానివలన ఆస్తమా ప్రాబ్లం సివియారిటీ తగ్గుతుందన్నమాట.
ఓకే.
సో ఈ రకంగా మనం ఆస్మాకి మందులు వాడుకోవచ్చు. డైట్లో కూడా కొంచెం పెరుగు పూర్తిగా మానేసేసేయాలి. పడని వస్తువులు ఏమైనా ఉంటే అవన్నీ మానేసేయాలి. మంచి ఆహారం తీసుకోవడం, అలాగే చారు లాంటివి ఎక్కువ తీసుకోవాలి. వేడి వేడి చారన్నం, అందులో కొంచెం ధనియాల కారప్పొడి కానీ, లేకపోతే బీరకాయ గుజ్జు కూర, మునక్కాయ కూర, అలా సాఫ్ట్గా ఉండే కర్రీస్ తీసుకోవాలి. ఫ్రైస్, పికిల్స్, నాన్ వెజ్ తినడం మంచిది కాదు ఆస్తమా పేషెంట్స్కి. నైట్ టైం పెరుగు 100% మానేసేయాలి. భోజనం కూడా సాయంత్రం 6-7 మధ్యలో తీసుకుంటే పడుకునే టైంకి డైజెస్ట్ అయిపోవాలన్నమాట.
అవును.
పడుకునే టైంకి ఆ ఆహారం అరగకుండా లోపల ఉంటే దానివల్ల ఆస్మా కఫం పెరిగి ఆస్మా ప్రాబ్లం పెరుగుతుంది. అది కూడా చూసుకోవాలి ఆస్మా వాళ్ళు. ఎర్లీ డిన్నర్ బెస్ట్ అనమాట. కావాలంటే నైట్ టైం పడుకునేటప్పుడు పాలల్లో మిరియాలు వేసుకుని ఆ పాలు తాగితే ఆ ఫ్లమ్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. రాత్రంతా కూడా ఆ వీజింగ్స్ అవన్నీ లేకుండా హ్యాపీగా నిద్రపట్టడానికి మంచి సొల్యూషన్. సో ఇలా సింపుల్ టెక్నిక్స్ ఫాలో అయితే మన ఎమర్జెన్సీగా ఐసీయూ ఆస్మా వలన ఐసీయూకి వెళ్ళి ఆక్సిజన్ పెట్టించుకుని ఇవన్నీ చేసుకుంటే చాలా ఇబ్బంది పడాలి, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది, వాళ్ళకి ఇబ్బంది, డబ్బులు కూడా లక్షల్లో అయిపోతుంది. అలా కాకుండా మనం ముందు నుంచి జాగ్రత్త పడితే ప్రివెంటివ్ కేర్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఫాలో అవుతూ అవకాశం ఉంటే ఆయుర్వేద పంచకర్మలో డీటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆస్మా వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మా దగ్గరికి ఆస్మాతోటి ఇలా డొక్కలు ఎగరేసుకుంటూ పిల్లల్ని తీసుకొస్తుంటారు. వాళ్ళకి ఇమీడియట్గా ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఉంటాయి. ఆ ఆయిల్స్లో ఫ్లమ్ తగ్గడానికి అందులో కర్పూరం అవన్నీ కలిపి జస్ట్ ఈ ప్లేస్ దగ్గర నుంచి ఇదంతా అప్లై చేయిస్తాం. ఆ తర్వాత వాళ్ళకి స్టీమ్ ఇస్తాం. సో స్టీమ్ ఇచ్చి పత్రపొట్టులు అని చెప్పేసి వేడి కాపడాలు ఉంటాయి, అవన్నీ పెట్టేసరికి ఆ ఫ్లమ్ అంతా కూడా ఇక్కడ ఉన్న ఫ్లమ్ అంతా కూడా కరిగిపోయి వెంటనే చిన్న వామిటింగ్ లాగా అయిపోతుంది. ఆ వామిటింగ్లో ఆ ఫ్లమ్ అంతా బయటకు వచ్చేస్తాను న్యాచురల్గా. ఇక్కడ కరిగిపోయిన ఫ్లమ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే నస్యకర్మ అని ఉంటుంది, ముక్కులోకి డ్రాప్స్ వేయడం ట్రీట్మెంట్స్ అవన్నీ అణుతైలంతో డ్రాప్స్ వేస్తాం అనమాట. ఇవన్నీ చేసేసరికి ఇక్కడ ఉన్న ఫ్లమ్ అంతా కూడా కరిగిపోయి బయటకు వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా ఇమీడియట్గా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇలా అయిపోవడంతో, ఆ వామిటింగ్ అయిపోవడంతో వాళ్ళకి రిలాక్సేషన్ వచ్చేసి ఫ్రీగా గుండె నిండా గాలి పీల్చుకుంటారు. అంతకుముందు ఏంటంటే కొంచెం గాలి పీల్చుకుని ఆయాసంగా గాలి అందగా డొక్కలు ఎగరేసుకుంటూ వస్తారనమాట. ఆ స్టేజ్ నుంచి ఇమీడియట్గా without any medicine, without any injection, without any steroid వాడకుండా అంత ఇమీడియట్ రిలీఫ్ అనేది మన ఆస్మాలో ఆయుర్వేదంలో ఎమర్జెన్సీ మేనేజ్మెంట్గా చేసుకోవచ్చు.
ఇబ్బంది పడేవాళ్ళు. చూడొచ్చు. ఓకే. అండ్ యాక్చువల్లీ ఇప్పుడు సీజన్ మారింది ఆల్మోస్ట్ చెప్పాలంటే. ఇంకా నవంబర్ వచ్చే టైంకి మొత్తం చల్లగా అయిపోతుంది.
బాగా పెరిగిపోతుంది. బెంగళూరు లాంటి ప్లేసుల్లో ఇంకెక్కువగా ఉంటుంది, హైదరాబాద్ కూడా ఎక్కువగానే ఉంటుంది.
అవును. మనలో లేజినెస్ ఎక్కువ వస్తుంది చెప్పాలంటే. ఈ చలికి ఎవరు పొద్దున్నే లెగలేరు.
అవును అవును,
అండ్ మన మొత్తం లైఫ్ స్టైల్ మారిపోతూ ఉంటుంది 2-3 మంత్స్ అంతా కూడా.
కరెక్ట్ కరెక్ట్, అవును
ఫుడ్ ఎప్పుడు తీసుకుంటామో కూడా తెలియదు.
అవునవును
దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్, ఈ డైజెషన్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అవుతాయి.
అవునవును.
దీన్ని ఎట్లాగా అరికట్టుకోవచ్చు అంటారు?
కాన్స్టిపేషన్ అనేది కూడా చూస్తుంటామమ్మా.
అవును.
కాన్స్టిపేషన్కి ఏంటంటే మెయిన్గా వాళ్ళకి తీసుకున్నటువంటి ఆహారం పూర్తిగా డైజెస్ట్ అవ్వకుండా లోపల ఒక వాటర్ కంటెంట్ తగ్గిపోయి థిక్గా తయారైపోద్ది అనమాట. అంటే గట్టిపడిపోవడం అంటాం కదా, గట్టిపడిపోవడం వల్ల ల్యూబ్రికేషన్ ఉండదు. ల్యూబ్రికేషన్ లేకపోవడం వల్ల క్రిందకి కదలడం అనేది జరగదనమాట.
అవును.
సో వాళ్ళకి మెయిన్గా వాటర్ కంటెంట్ తగ్గిపోవడం అనేది ఇంపార్టెంట్. సో వేడి నీళ్ళు ఎక్కువగా తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రొద్దున్నే లేచిన వెంటనే ఒక 1.5 లీటర్ టు 2 లీటర్స్ డివైడెడ్గా తాగాలి, ఒక్కసారి తాగకూడదు. మళ్ళీ పావు లీటర్ ఫ్లాస్క్లో పోసేసుకుని, అంటే ప్రతిసారి గ్లాస్ వేడి చేసుకోవాలంటే కష్టం కదా, ఫ్లాస్క్లో 1 లీటర్ నీళ్ళు పోసేసుకుంటే అవి 4 సార్లు తాగడం, మళ్ళీ ఇంకో లీటర్ వేడి చేసుకుని తాగడం.
అవును.
ఆ నీళ్ళలోనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకుని తాగితే చాలా బాగా పనిచేస్తుంది. అది ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే ప్రొద్దున్నే అల్లం టీ, అల్లం దంచేసేసి కొంచెం జీలకర్ర కూడా వేసి కొంచెం ధనియాలు కూడా వేసేసి ఒక పావు లీటర్ వాటర్ మరిగించేసేసి దాన్ని ఇంకా దానిలోకి బెల్లం కానీ ఏం అక్కర్లేదు, అలా డైరెక్ట్ తాగేసేయచ్చు. అది తాగేసిస్తే గోరువెచ్చగా అవి తాగేస్తే బౌల్స్లో ఉండేటువంటి ఫైబర్ కూడా ఏర్పడుతుంది అనమాట. ఈ వాటర్లో ఈ మరిగించిన దాంట్లో అల్లంలో ఉన్న ఫైబర్ ఉంటుంది, ధనియాల్లోనే మంచి ఫైబర్ ఉంటుంది, జీలకర్ర. సో ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది లిక్విడ్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు.
ఓకే.
సో అది ఫస్ట్ స్టెప్, అంటే వేడి నీళ్ళల్లో అల్లం వేసి మరిగించిన నీళ్ళు తాగడం ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్లో ఫైబర్ బాగుండేలాగా చూసుకోవడం. సో ఆల్మోస్ట్ ఇది తాగేసరికి చాలామందికి ఫ్రీ మోషన్ అయిపోద్ది. జనరల్గా కాఫీ తాగితే ఫ్రీ మోషన్ అవుద్ది, టీ తాగితే ఫ్రీ మోషన్ అవుద్ది అనుకుంటారు జనాలు, కానీ దానికన్నా ఇది మంచిదన్నమాట. ఇలా మనం తయారు చేసుకున్నది. ఇంకా మీకు అందులో అవకాశం ఉంటే కొంచెం రకరకాల ఆకులు కూడా వేసుకోవచ్చు, ములగాకు కానీ లేకపోతే పునర్నవ గలిజేరు ఆకులు కానీ ఇలాంటివి కూడా వేసుకుంటే కొంచెం కొంచెం తమలపాకులు కానీ వేసుకుంటే ఇంకా అందులో ఫైబర్ కంటెంట్ పెరుగుద్ది, మెడిసినల్ వాల్యూస్ కూడా పెరుగుద్ది. కాబట్టి ఇంకా బాగుంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి తగ్గడానికి ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్లో కూడా ఫైబర్ ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఏంటంటే క్యారెట్ కొంచెం తురిమేసేసి, క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ లేకపోతే కీరా దోసకాయ చిన్న కొంచెం కొంచెం ఎక్కువ కాదు తీసుకుంటూ అందులో ఇడ్లీ లాంటివి తీసుకోవాలి. మళ్ళీ ఇడ్లీ అన్నా బయట ఇడ్లీ కాకుండా మనం కొంచెం మినపప్పు ఎక్కువ వేసుకుని రవ్వ తక్కువ వేసుకున్న ఇడ్లీ తినడం వల్ల డయాబెటీస్కి మంచిది. ఫైబర్ అంటే అచ్చంగా మినుములు అయితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట.
అవును.
మళ్ళీ రైస్ వేసేసరికి ఇడ్లీ రవ్వ కార్బోహైడ్రేట్స్ పెరిగిపోతుంది. అందుకని కొంచెం ఇడ్లీ రవ్వ తగ్గించుకుని మినప్పప్పు ఎక్కువ వేసుకున్న ఇడ్లీ తింటే ఫైబర్ బాగుండటం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుంది. అలాగే గోధుమ రవ్వ ఉప్మా అయినా ఫైబర్ బాగుంటుంది. అలాగే పెసరట్లో ముడిపప్పుతోటి కనుక పెసరట్లు వేసుకుంటే అవి కూడా కాన్స్టిపేషన్కి బాగా పనిచేస్తుంది.
ఓకే.
దాంతోపాటుగా టిఫిన్ అయిన తర్వాత కొంచెం మజ్జిగలో కొంచెం అల్లం దంచేసి అలాంటి మజ్జిగ తాగడం వలన అది కూడా మనకి ల్యూబ్రికెంట్ యాక్ట్ చేయడం వలన మోషన్ ఫ్రీగా అవుతుంది.
ఓకే.
అలాగే మధ్యాహ్నం భోజనంలో కూడా తప్పనిసరిగా చారు ఉండాలి. పప్పుచారు కానీ చారు కానీ లేకపోతే గుమ్మడికాయ పులుసు కానీ ఇలా లిక్విడ్ ఎందుకంటే వాళ్ళకి లిక్విడ్ డెఫిషియన్సీ ఎక్కువ, దానివల్ల మోషన్ ఇంకా గట్టిపడిపోయి కింద కదలదు అనమాట, ల్యూబ్రికేషన్ ఉండదు.
రసం నేను
అలాగే ఆహారంలో ఫస్ట్ ముద్దలో కొంచెం నెయ్యి వేసుకుని అందులో కొంచెం కారప్పొడి, ధనియాల కారప్పొడి కానీ, మునగాకు కారప్పొడి కానీ, ఏదో ఒక కారప్పొడి, కరివేపాకు కారప్పొడి కానీ కొంచెం వేసుకుని తీసుకుంటే అది ల్యూబ్రికేటింగ్ అని యాక్ట్ చేస్తుంది. అది కూడా వాళ్ళకి ఆ వాతం తగ్గడానికి ఉపయోగపడుతుంది. అంటే వాతం వలన కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. సో వాతం తగ్గడానికి వేడి అనేది చాలా ఇంపార్టెంట్, ఫైబర్ అనేది నెక్స్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ రకంగా డైట్ కేర్ తీసుకోవాలి. అలాగే డిన్నర్ కూడా వీలైనంత ఎర్లీగా తీసుకోవాలి. పడుకోబోయే ముందు కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో నిమ్మరసం కానీ తేనె కానీ వేసుకుని తాగొచ్చు. లేదా పాలల్లో అయినా కొంచెం తేనె వేసుకుని, గోరువెచ్చటి పాలల్లో తేనె వేసుకుని తీసుకుంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుద్ది. అలాగే డయాబెటీస్ ప్రాబ్లం పెద్దగా లేకపోతే కనుక రాత్రిపూట పండిన అరటిపండు 2 తిన్నా కానీ మంచిది. కూరల్లో కూడా బీరకాయ కూర ఎక్కువ, పొట్లకాయ కూర ఎక్కువ, లేకపోతే ఆకుకూరలు ఎక్కువ, తోటకూర, పాలకూర, గోంగూర ఇవన్నీ ఎక్కువ ఉండేలాగా తీసుకుంటే కాన్స్టిపేషన్కి చాలా మంచిది. ఇవి ఇంట్లో చేసుకో రెమెడీస్.
అవును.
ఇంకా ఆయుర్వేదిక్ లైన్లోకి వస్తే కనుక ఆయుర్వేదంలో చాలా మంచి మెడిసిన్స్ ఉంటాయి. త్రిఫలా చూర్ణం అని ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. రాత్రిపూట పడుకోబోయే ముందు 7-8 మధ్యలో కనుక ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళల్లో త్రిఫలా చూర్ణం కలిపేసేసి తీసుకోవచ్చు. లేదా ఒక పొంగు రానిచ్చేసి ఆ నీళ్లు తాగేసిన నైట్ అంతా కూడా లోపలంతా ల్యూబ్రికేషన్ వచ్చి దానివల్ల మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రీ మోషన్ అయిపోతుంది. అది త్రిఫలా చూర్ణం అందరికీ చాలా ఈజీ అనమాట. ఇంకా దాంతోపాటు ఇంకా రకరకాలవి సునాముఖి ఆకు చూర్ణం అని ఇలా రకరకాలుగా తీసుకుంటారు. అది ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు. కొంతమంది అలవాటు పడిపోయి ఉంటారు సునాముఖి ఆకు నెలకు ఒకసారి తీసుకోవడం ఇట్లా.
బట్ డాక్టర్ కన్సల్ట్ అయ్యే తీసుకోవాలంటారా అవి?
అది ఇంకా మంచిది. అది సో అలా చేసుకోవడం కూడా బాగుంటుంది. ఇంకా ఆయుర్వేదిక్లో మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి ఫ్రీ మోషన్ అవ్వడానికి. కాయం చూర్ణం అని బయట దొరుకుతుంది, అది కూడా తీసుకుంటూ ఉంటారు. అట్లా రకరకాలుగా మెడిసిన్స్ని ఉపయోగించుకోవచ్చు. ఇంకా అభయారిష్ట అని ఒక మంచి మెడిసిన్ ఉంటుంది, అది కూడా కరక్కాయలతో చేసిందనమాట. అది కూడా తీసుకుంటే కాన్స్టిపేషన్కి చాలా మంచిది. ఇంకా పర్మనెంట్గా మంచి రెమెడీ కావాలంటే కనుక ఆయుర్వేదంలో కోష్ఠశుద్ధి అని చెప్పేసి చేస్తాం. దాంట్లో ఏంటంటే డీటాక్సిఫికేషన్ అనమాట. ఒక 5 రోజులు ఘీ ఎక్కువగా తీసుకుంటూ తర్వాత మనం మెడిసిన్ని ఏడో రోజున దాంతోపాటు మసాజులు కూడా ఉంటాయి, అంటే స్నేహస్వేదాలు అంటాం ఆయుర్వేదంలో, అవి చేయించి లాస్ట్లో విరేచనానికి చిన్న మెడిసిన్ ఇస్తాం. సో ఈ నెయ్యి వలన ఇక్కడంతా కూడా గట్టంతా కూడా ఒక ల్యూబ్రికేషన్ అనేది యాక్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఆ లోపల ఉండేటువంటి వాతం తగ్గుతుంది. వాతం తగ్గడంతో పాటుగా మోషన్ ఫ్రీగా అవ్వడానికి అయిపోతుంది. సో ఈ Gut Health ఇంప్రూవ్ చేయడానికి పనికొస్తే, కాన్స్టిపేషన్కి పనికొస్తుంది. కాబట్టి ఏడో రోజున మెడిసిన్ ఇస్తాం. దానివలన ఒక వాళ్ళకి 5 to 10 motions అవుతాయి. అప్పుడు ఆ నిలవ ఉన్నదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడి నుంచి అంతా కూడా ఫ్లోరా డెవలప్ అవుద్ది, పాజిటివ్ బ్యాక్టీరియా డెవలప్ అవుద్ది. దాంతోపాటుగా ఈ ల్యూబ్రికేటింగ్ యాక్ట్ చేస్తారు మేడం. ఇచ్చినటువంటి నెయ్యి కానీ ఈ కోష్ఠశుద్ధి జరగడం వలన న్యాచురల్గా వాళ్ళకి రోజు everyday 1 or 2 times free motion అయిపోతుంది.
ఓకే.
ఇంకా ఎమర్జెన్సీగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొన్ని రోజులైనా అవ్వదన్నమాట. ఎంత ముక్కి మూలిగి ఎంత చేసినా అవ్వదు. ప్రాక్టోగ్లిస్ అని బయట దొరుకుద్ది కదా, అది కూడా పెట్టించుకుంటారు, దానికి కూడా అవ్వదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆయుర్వేదిక్లో ఈ లోయర్ అబ్డామిన్ అంతా కూడా వేడి ఆయిల్ తోటి కొన్ని రకాల స్పెషల్ ఆయిల్స్ ఉంటాయి, వాటితోటి మసాజ్ చేయించేసి, వీలైతే బాడీ కూడా మసాజ్ చేయించి, తర్వాత స్టీమ్ కూడా బాగా ఇస్తాం, ఫుల్ స్టీమ్ ఎక్కువసేపు ఇస్తాం అనమాట. అది అయిన తర్వాత మెడికేటెడ్ ఆయిల్స్ ఉంటాయి కాన్స్టిపేషన్కి బాగా ఇమీడియట్ యాక్ట్ చేసేది. ఆ మెడిసిన్ తోటి ఎనిమా ఇస్తాం, అంటే వస్తికర్మ అంటాం అనమాట. సో త్రిఫలా బేస్డ్ మెడిసిన్స్ రకరకాలు ఉంటాయి, అవన్నీ ఇచ్చేసేసి ఎనిమా ఇవ్వడంతో ఇమీడియట్గా వాళ్ళకి లోపల ల్యూబ్రికేషన్ అంతా వచ్చేసి ఆ డ్రైనెస్ అంతా పోయి ఫ్రీగా పెయిన్ లేకుండా మోషన్ అయిపోతుంది. ప్రాక్టోగ్లిస్ అవన్నీ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం గట్టిగా అవ్వచ్చు మోషన్. మనం చేసే ట్రీట్మెంట్ వల్ల న్యాచురల్గా ల్యూబ్రికేషన్ వచ్చేసేసి ఫ్రీగా మోషన్ అయిపోద్ది. అలా 1 or 2 అయిపోతాయి, దాంతో పాతదంతా వాళ్ళకి పోతుందన్నమాట. తర్వాత డైట్లో చేంజెస్ ఇవన్నీ చెప్పడం వలన కాన్స్టిపేషన్కి బెస్ట్ మెథడ్స్ ఆయుర్వేదంలో ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే మలం మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం అనేది కాన్స్టిపేషన్ వల్లనే సర్వరోగాలు వస్తాయి, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి అన్నమాట.
అవును.
ఎందుకంటే నిలవున్న మోషన్ అక్కడ ఉంటుంది, అక్కడి నుంచి రకరకాల టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి, అవన్నీ రకరకాల సిస్టమ్స్ మీద యాక్ట్ చేస్తాయి, బోన్స్ మీద కానీ, జాయింట్స్ మీద కానీ, గ్యాస్ట్రిక్ రీజన్ కానీ. సో అందుకని ఎప్పుడు కూడా ఎవరు కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి. లోపల మలం ఉందంటే బయటికి వెళ్ళిపోవాల్సింది, ఏ రోజుకి ఆ రోజు 1 or 2 times ఫ్రీగా అయిపోవాల్సింది. అవ్వకుండా నిలవ ఉంటే మనకి ఎలా అయితే డ్రైనేజ్ వాటర్ వెళ్లకుండా నిలవ ఉంటే ఎలా ఇంట్లో ఇబ్బంది పెడతామో శరీరం కూడా అంతే. కాబట్టి మలం రోజు బయటకు వెళ్ళిపోవడం చూసుకోవాలి ప్రతి ఒక్కరు. పిల్లలకు కూడా, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఫ్రీ మోషన్ అవుతుందా లేదా అని తల్లులు చెక్ చేసుకోవాలి, లేకపోతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
So at the same time మనం ఆస్తమా అంత సివియర్గా కాకపోయినా చిన్నపిల్లల్లో ఈ సీజనల్ చేంజెస్ అనేవి ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉంటాయి.
అవునమ్మా, అవును.
జలుబు, దగ్గు లాంటివి అయితే కొంతవరకు వచ్చి తగ్గడాలు అనేవి జరుగుతాయి. బట్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు పడే ఇబ్బంది మనం చూస్తూ ఉంటాం కాబట్టి అలాంటప్పుడు ఏం చేయాలంటారు?
అంటే పిల్లలకి రొంప దగ్గు అని ఇలాంటివన్నీ సీజన్ ప్రాబ్లమ్స్ రావడం సహజం. సో పాత రోజుల్లో మనకు అమ్మమ్మలు ఎలా చేశారో అది ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, అదంతా ఆయుర్వేదమే కదా.
అవును.
సో దానికి ఏంటంటే బెస్ట్ రెమెడీ, ఆస్మా వచ్చినప్పుడు కొంచెం అదే రొంప అది ఉన్నప్పుడు పొద్దున్నే రాత్రిపూట పడుకోబోయే ముందు కొంచెం పాలల్లో మిరియాలు వేసి కొంచెం బెల్లం కానీ ఏదన్నా వేసి ఆ పాలు తాగిస్తే వాళ్ళకి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఫ్లమ్ అంతా కూడా బయటకు వచ్చేసేస్తుంది, ఫ్రీ అయిపోద్ది, రొంప అంతా కూడా తగ్గిపోతుంది. అలాగే వీలైనంత వరకు వేడి నీళ్ళు ఇవ్వడం అనేది కూడా మంచిది. అలాగే పొద్దున్నే లేచిన వెంటనే ఒక చిన్న తమలపాకు, 2 తులసి ఆకులు, ఒక్క మిరియం, ఒక్క మిరియం వేసేసి దంచేసేసి రసం పిండేయాలి దాన్ని. పిల్లలు కదా, ముద్దంటే మనం మింగేయగలం కానీ పిల్లలు మింగలేరు కదా. సో ఆ రసంలో ఒక స్పూన్ తేనె వేసేసి కనుక పిల్లలు 3వ నెల పిల్లల దగ్గర నుంచి అది కనుక పట్టిస్తే అస్సలు ఇమీడియట్గా వాళ్ళకి ఫ్లమ్ అంతా తగ్గిపోతుంది, రొంప రాకుండా ఉంటుంది. ఒకవేళ ఈ ముక్కులన్నీ మూసుకుపోయి ఏడవలేరు, ఏడుస్తుంటే ముక్కు అంతా మూసుకుపోయి ఇబ్బంది పడి వాళ్ళని చూసి మనకి ఏడుపు వచ్చేస్తుంది.
అవును. నిద్రపోలేరు అసలు.
మా అబ్బాయితో నాకు సేమ్ ఎక్స్పీరియన్స్, 3rd మంత్లో సివియర్గా రొంప చేసేసింది.
నాకు అసలు నేను అసలు ప్రెగ్నెన్సీ టైంలో ఒక యాంటీబయాటిక్ కానీ ఒక ఐరన్ ట్యాబ్లెట్ కానీ ఏమీ వేసుకోలేదు, కాల్షియం ట్యాబ్లెట్స్ కానీ ఏమీ తీసుకోలేదు.
హ్మ్.
జస్ట్ డెలివరీ అయ్యాక only 5 days simple antibiotic Supristol DS అని అప్పట్లో ఉండేదన్నమాట.
హ్మ్.
సో అదొక్కటి 5 డేసే వేసుకున్నాను, ఇంకా అసలు అదర్వైజ్ నో మెడికేషన్ అనమాట.
హ్మ్.
కానీ నాకు సివియర్ ఆస్తమా ఉండేది, అది మా బాబుకు రాకూడదని నేను చాలా కష్టాలు పడి మొత్తాన్ని తగ్గించుకున్నాకే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నాను.
హ్మ్.
సో మా బాబుకి అలా రొంప చేసేసరికి నాకు అసలు తను సఫరింగ్ చూడలేక నాకు ఏడుపు వచ్చేస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి, ఇవి అవన్నీ వాడడం నాకు ఇష్టం లేదు, బయట ఏవో దొరికితే అవన్నీ వాడితే తగ్గిపోతుంది. అప్పుడు నాకు ఐడియా వచ్చి యాజ్ అన్ ఆయుర్వేదిక్ డాక్టర్గా కొంచెం తులసాకు కొంచెం తమలపాకు టిప్ తీసుకుని దంచేసేసి అందులో మిరియం కూడా వేసి దంచి రసం పిండేసాను. అందులో ఒక స్పూన్ తేనె వేసేసి 2-3 సార్లు పట్టించాను. మళ్ళీ ఒకసారి అయినా మింగలేడేమో అని, థర్డ్ మంత్ కదా జస్ట్.
హ్మ్. అవును.
అసలు ఒక్క డోసు వేసేసరికి తనకి ముక్కు కారణం తగ్గిపోయింది, ఫ్రీ అయిపోయాడు.
హ్మ్.
కొంచెం ఇదంతా కూడా కొంచెం వేడి నీళ్ళతో కాపడం పెట్టేశాను, ఇమీడియట్గా తగ్గిపోయింది. అసలు ఏం ఒక్క ట్యాబ్లెట్ కానీ ఒకటి ఏదన్నా పైకి ఎలా పూయడం కానీ ఇంకేం చేయలేదు అన్నట్టు, only ayurvedic home remedy.
హ్మ్. అవును.
So ఇలాంటివి మనకి ఆయుర్వేదంలో ఎన్నో ఉన్నాయి, మనం పట్టించుకోక పిల్లలు అనవసరంగా సఫర్ అవుతున్నారు. ఎమర్జెన్సీగా హాస్పిటల్స్ చుట్టూ తిరగవలసి వస్తుంది, పేరెంట్స్కి నరకం, పిల్లలకి అంతకన్నా నరకం.
అవును.
అలాగే వాళ్ళకి ముందు నుంచి కూడా చ్యవనప్రాష్ పడుతూ ఉంటే పిల్లలకి వర్షాకాలం వెళ్ళిన దగ్గర నుంచి కొంచెం డోస్, ఎక్కువ కాదు, మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్, ఈవినింగ్ ఒక హాఫ్ స్పూన్, వాళ్ళ వెయిట్ని బట్టి కొంచెం డాక్టర్స్ గైడెన్స్ అయితే ఇంకా బెస్ట్.
హ్మ్. హ్మ్.
సో మంచి కంపెనీ చ్యవనప్రాష్ తీసుకుని కనుక వాళ్ళు వాడుకుంటే చాలా బాగా మనం పిల్లలకి రొంప దగ్గు నుంచి కాపాడుకోవచ్చు. వీలైనంత వరకు చిన్నప్పటి నుంచే కొంచెం అప్పుడప్పుడు వేడి నీళ్ళు ఇవ్వడం అనేది కూడా అలవాటు చేస్తే బాగుంటుంది. అలాగే ఫస్ట్ ముద్దలో కొంచెం వాము కారప్పొడి అంటాం కదమ్మా, కొంచెం వాము వేయించేసేసి అది కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసి వాము కారప్పొడిలో కనుక ఫస్ట్ ముద్దలో పెడితే వాళ్ళకి చాలా వరకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, ఆకలి లేకపోవడం, మోషన్ సరిగ్గా అవ్వకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటే ఆకలి కరకర టైంకి ఆకలేస్తుంది.
హ్మ్.
ఈ రొంప, దగ్గు, జ్వరం, ఆస్తమా ఇలాంటివి కూడా రాకుండా ఈ వాము కారప్పొడి అద్భుతంగా పనిచేస్తుంది. So ఇవన్నీ మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి మనకి చేసేవాళ్ళు, అవన్నీ మనం మర్చిపోయి మందులు ఒక్కటే పరిష్కారం అనుకోవడం వలన పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా ఆర్థికంగా కూడా బలహీనపడిపోతున్నాం.
okay. అవును. అవును. And doctor, irritable bowel syndrome అంటే ఏంటి?
ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే మనకి లార్జ్ ఇంటెస్టైన్ ఉంటుంది కదమ్మా, పెద్ద ప్రేవు మనకి 1.5 మీటర్స్ లెంత్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ప్రేవులో ఒక్కొక్కసారి ఇరిటేషన్ అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే మనం సపోజ్ బయటకు వెళ్దాం అనుకుంటాం, ఎక్కడికో కాదు కాలేజ్కో ఆఫీస్కో వెళ్ళాలి, టైంకి 9:30కి బయలుదేరాలి, అప్పుడు హాఫ్ అన్ అవర్ జర్నీ వేసుకున్న 10కి వెళ్ళాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళు అంతా రెడీ అయిపోతారు, వెళ్దాం అనుకుంటుండగా ఒకసారి మోషన్కి వెళ్ళి వస్తే బాగుంటుందేమో అని బాత్రూమ్కి వెళ్తారు, టాయిలెట్కి వెళ్తారు.
వెళ్తే కొంచెం అవుతుంది, మళ్ళీ బయటకు వస్తారు, మళ్ళీ చెప్పులు వేసుకుంటారు, మళ్ళీ ఇరిటేషన్ అనిపిస్తుంది, మళ్ళీ ఏంటో తేడాగా ఉంది ఇంకొకసారి వెళ్తే పోద్దేమో అని ఆగిపోతారు. ఇలా 2-3 సార్లు అయ్యేసరికి టైం 10 అయిపోతుంది, కడుపులో అనీజీ తగ్గదు, ఇంక ఇవాళ మానేసేద్దామని మానేస్తారు. అలా ఒకరోజు కాదు, ఇంచుమించుగా పెద్ద ప్రేవులో వచ్చేటువంటి ఇరిటేషన్ అనమాట. సో ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే పెద్ద బౌల్ అంటే ప్రేవులు, పెద్ద ప్రేవులు. సో చాలా బాగా తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చా డాక్టర్ దీన్ని అయితే?
సో దాని ఫస్ట్ స్టెప్ ఏంటంటే నేనైతే ఫస్ట్ Pranayama, యోగా సాధన చేయమంటాను. దాంతోపాటు మెడిటేషన్ తప్పనిసరిగా చేయాలి. అంటే మైండ్లో రిలాక్సేషన్ రావాలంటే మెడిటేషన్ చాలా బాగా అవసరం. యోగా చిత్తవృత్తి నిరోధక అంటారు. అంటే ఇది మెయిన్గా psychosomatic disorder. Irritable bowel syndrome అనేది మనకి మానసికంగా ఎక్కడో స్ట్రెస్ ఉంటుంది, ఎక్కడో బ్లాక్ ఉంటుంది, దాని యాక్షన్ అంతా కూడా మైండ్ నుంచి డైరెక్ట్గా లార్జ్ ఇంటెస్టైన్ మీద పడుతుంది అనమాట.
అవును.
సో దానికి ఏంటంటే టాక్సిన్స్ కలెక్షన్ కూడా లార్జ్ ఇంటెస్టైన్లో ఉంటుందన్నమాట. ఆ కలెక్షన్ వలన వాళ్ళకి బయటికి వెళ్దాం అనుకున్నప్పుడు ఒక రకమైన ఇరిటేషన్, ఒక రకమైన వేడి అనిపించి బౌల్స్ ఇరిటేట్ అయ్యి బాత్రూమ్కి వెళ్ళాలనే సెన్సేషన్ వస్తుంది.
ఇంకే పని చేసుకోలేరేమో.
ఇంకా బయటికి వెళ్ళాలంటే అవ్వదు, ప్రొఫెషనల్గాను ఏం చేసుకోలేరు, చదువుకోవడానికి ఉండదు, ఏదో అయిపోయింది, సంథింగ్ రాంగ్ సంథింగ్ రాంగ్ అని ఎప్పుడు అది ఆలోచిస్తూ ఉంటారు. సో దానికి ఇంకా అదర్ సిస్టంలో మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఏమీ లేవు. సో ఆయుర్వేదిక్ లైన్స్లో చాలా బాగా చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఎక్కువగా బయట ఫుడ్ తినే వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే. Like processed food.
అది బయట యూఎస్లో అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే అక్కడ ఫుడ్స్కి కొత్త కదా, మన ఇంట్లో అంటే అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ అంతా వేరుగా ఉంటుంది, హాస్టల్కి వెళ్ళేసరికి మనకే మారిపోతుంది.
అవును. అవును.
బయట ఇక్కడ జాబ్ వచ్చేసరికి రోడ్డు మీద చూస్తున్నాం కదా, ఇంకా అసలు ఇంట్లో ఫుడ్ లేదేమో అన్నట్టుగా బయట తింటూ ఉంటారు నానా రకాలు, అసలు అంత చెత్త, అందులో సింథటిక్ ఫుడ్, సాస్ అంటే అంత కెమికల్స్తో చేసింది.
తప్పదు. నిజమే. అవును.
ఇప్పుడు ఏది తిన్నా, సమోసాలు తిన్నా, నూడిల్స్ తిన్నా, ఏది తిన్నా అందులో సాస్ కామన్ కదా, పిజ్జా, బర్గర్స్ ఏవో చాలా రకరకాలు ఉంటాయి, అన్నిట్లో సాస్ అనేది కామన్ అనమాట.
యూజ్డ్ ఆయిల్ ఎక్సెట్రా. అవును. ఉంటాయి. అవును.
సో అది తీసుకోవడం. పిల్లలకైతే జాము, ఫ్రూట్స్ వాళ్ళకి బ్రెడ్తో పాటుగా జామ్ వేసి పెడుతుంటాం. సో ఇవన్నీ కూడా సింథటిక్, అందులో అసలు ఒరిజినల్ ఫ్రూట్స్ ఉండవు, ఒరిజినల్ టమాటాస్ ఉండవు సాస్లో, అన్నీ సింథటిక్ అనమాట. సింథటిక్ అనేది మన బౌల్స్కి చాలా ఇరిటేట్ చేస్తుంది. దానివల్ల ఒక్కొక్కసారి మౌత్లో అల్సర్స్ రావచ్చు, ఒక్కొక్కసారి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు, త్రేన్పులు రావచ్చు, ఎసిడిటీ రావచ్చు, కడుపంతా పుండు పడిపోయినట్టు కావచ్చు, ఒక్కొక్కసారి లార్జ్ ఇంటెస్టైన్లో ఇలా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్గా కూడా వస్తుంది అనమాట. సో దాన్ని వదిలేస్తే లార్జ్ ఇంటెస్టైన్ కూడా పుళ్ళు పడిపోతాయి. పుళ్ళు పడిపోతే అల్సరేటివ్ కాలైటిస్ అంటారు, అది ఇంకా భయంకరమైన ప్రాబ్లం, దీనికన్నా అది ఇంకా అడ్వాన్స్డ్ స్టేజ్ అనమాట. సో ఏదైనా మనకి చిన్న ప్రాబ్లంగానే మొదలవుతుంది, మనం కరెక్ట్ కేర్ తీసుకుంటే కనుక పెద్దదానికి వెళ్లకుండా మనం ఆపుకోవచ్చు.
అవును.
మనం కేర్ తీసుకోలేకపోతే కనుక ఇంకా అది పెద్దదానికి అయిపోతుంది. సో అందుకని ముందు నుంచి మన ఆయుర్వేదిక్ లైన్స్లో ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ తగ్గడానికి మారేడు ఉంటుంది కదమ్మా, మారేడు పళ్ళతోటి చేసినటువంటి స్క్వాష్ అద్భుతంగా పనిచేస్తుంది. మారేడు ఆకులతోటి చేసినటువంటి బిల్వాది వటి అని ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటుంది, అది చాలా బాగా పనిచేస్తుంది.
అట్లా కొన్ని మంచి మంచి మెడిసిన్స్ ఆయుర్వేదిక్లో ఉన్నాయి. డాక్టర్స్ గైడెన్స్లో అవి వాడుకోవాలి. దాంతోపాటుగా పంచకర్మ చికిత్సలు ఉంటాయి. వాళ్ళకి పల్స్ చూసి పిత్తనాడు ఎక్కువ ఉందా లేకపోతే కఫం ఎక్కువగా ఉందా వాతనాడు ఎక్కువ ఉందా చూసుకుని దాని ప్రకారంగా వాళ్ళకి ఒక 40 days ayurvedic panchakarma treatment మనం ఒక సిస్టమేటిక్గా ప్రోటోకాల్ పెట్టుకుని చేస్తే అందులో 21 days to 28 days treatment చాలు. అంటే డ్యూరేషన్ 40 days, మధ్యలో కొంచెం గ్యాప్స్ ఇస్తాం అనమాట. అలా చేసుకుంటే లోపలంతా కూడా ఆ వేడంతా ఇన్ఫెక్షన్ అంతా కూడా ఒక రకమైన ఇన్ఫ్లమేషన్ అనమాట అదంతా. సో ఆ ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడంతో పాటుగా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ 100% తగ్గించుకోవడానికి చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు మనం. మా దగ్గర యూఎస్ నుంచి డైరెక్ట్గా వచ్చి ట్రీట్మెంట్స్ చేయించుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అప్పట్లో ఎప్పుడు 25 years back విషయాలన్నమాట. ఇప్పుడు మన యూత్లో ఇంకా అప్పుడు అక్కడే ఉండేది ఈ ప్రాబ్లం, మనకు తెలియదు.
ఓకే. అవును.
ఇప్పుడు మనకి మోస్ట్ కామన్ అయిపోయింది కాబట్టి ఆయుర్వేదంలో ముందు మందులు వాడుకోండి, చక్కగా మంచి ఆహారం తీసుకోండి, ఇంట్లో అమ్మ చేసి పెట్టిన వంట లాంటివి తినండి, బయట ఫుడ్స్ 100% మానేసేయండి. దాంతోపాటుగా Pranayama, యోగా, మెడిటేషన్ చేసుకోండి, మంచి మందులు వాడుకోండి. తర్వాత కూడా తగ్గకపోతే ఆయుర్వేదిక్ పంచకర్మ కానీ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ వాడుకుంటే 100% తగ్గించుకోవచ్చు.
రిజల్ట్ ఉంటుంది మనకి.
లేకపోతే అది అల్సరేటివ్ కోలైటిస్ అయ్యి దానివల్ల ముందు ముందు క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి తప్పనిసరిగా ఆయుర్వేదిక్ లైన్స్లో మంచి ప్రయత్నం చేస్తే చాలా బాగా తగ్గించుకోవచ్చు.
అవకాశం ఉంటుంది. అవును. Thank you so much doctor. Actually చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్లా అనిపిస్తాయి కానీ వీటికి మనం ఆయుర్వేదం ద్వారా కానీ లేదా మన హోమ్ రెమెడీస్ ద్వారా కానీ వీటి పరిష్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని.
అవును, చాలా మంచి పరిష్కారం ఉంది.
యాహ్!
ఏదైనా ముందు హోమ్ రెమెడీస్ ట్రై చేసుకుంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు, అది ఈజీ.
అవును. ఆ తర్వాత తగ్గపోతే చూసుకోవచ్చు.
యోగా అనేది ఇప్పుడు ఆన్లైన్లో కూడా మంచి మంచి ఎక్స్పర్ట్స్ క్లాసెస్ ఉంటున్నాయి, అవి తీసుకోవచ్చు.
అవును.
అప్పుడు తర్వాత ఆయుర్వేదిక్ డాక్టర్ గైడెన్స్లో మెడిసిన్స్ వాడుకోవచ్చు.
హ్మ్. చూసుకోవచ్చు అట్లాగా.
తప్పనిసరి అయినప్పుడు పంచకర్మ కూడా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. Thank you అండి.
Thank you అమ్మా.
ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్. చూస్తూనే ఉండండి 10TV.